భారత కార్మిక సంఘాల సమైక్య IFTU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నేడు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు సహజ మరణం పొందిన వారికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబాలకు 20 లక్షల రూపాయలు ఇవ్వాలని, భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి 58 సంవత్సరాలు పైబడిన ప్రతి కార్మికుడికి కనీసం 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేజీబీలు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి ఇతర రంగాల్లో ఉన్న అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనం 27,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో 44 చట్టాలుగా ఉన్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేసి ఈరోజు 4 కోట్లుగా విభజించి కార్మికులకు కనీసమైనటువంటి రక్షణ లేకుండా చేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేసి మళ్ళీ యథావిధిగా కార్మిక చట్టాలని అమల్లో తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు భారత కార్మిక సంఘాల సమైక్య IFTUగా మేము డిమాండ్ చేస్తున్నాం.